వేములవాడ అర్బన్ మండలం అగ్రహారంలోని కరీంనగర్ డైరీ పర్మిషన్ లేదనే కారణంతో గురువారం అధికారులు సీజ్ చేశారు. దీంతో పాడి రైతులు ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ముందస్తు సమాచారం లేకుండా ఏ విధంగా డైరీని సీజ్ చేస్తారని, డైరీ లేకుండా తమ పాలు ఇలా విక్రయించుకోవాలని ప్రధాన రహదారిపై వారు బైఠాయించారు. విషయం తెలుసుకున్న ఆర్డీఓ రాజేశ్వర్, పట్టణ ఎస్ఐ వీరప్రసాద్, ఎస్ఐ రమేష్, వెంకటరాజాం పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. కానీ రైతులు కలెక్టర్ వచ్చి డైరీని ప్రారంభించాలని డిమాండ్ చేయడంతో కిలోమీటర్ మీద ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో కలెక్టర్ రావాలంటూ పాడి రైతులు ధర్నా నిర్వహిస్తున్నారు. డైరీ తెరిపించే వరకు తమ ధర్నాను విరమించేది లేదని పాడి రైతులు భీష్మించుకొని కూర్చున్నారు.
తాళం వేసిన అధికారి వెంటనే
పార్టీల సంబంధాలు అతిథిగా అంతే.
ఒకవేళ దీనికి ఏమన్నా
దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు, కేవలం రైతులే.
పదిహేడు ఏళ్ళ సంధి లేనిది ఇవాళ ఏమొచ్చింది సార్ దీనికి? పదిహేడు సంవత్సరాలు
మీరే మాట్లాడండి.
నువ్వు ఎంప్లాయ్ మాత్రమే.
ఆయనతో ఇక్కడ అవసరం లేదు. ఫస్ట్ అవసరం లేదు ఇక్కడ.
నేను అడుగుతా, నేనే అడుగుతా.
రైతు దగ్గర మాట్లాడతాం, నేనే చెప్తా, మాట్లాడతా కాదు సార్. మీరు పోవాలి, మీరు ఓన్లీ మీరు మాట్లాడద్దు. నువ్వు నువ్వు సార్ దయచేసి నేను చెప్తున్నా, మీరు మాట్లాడినప్పుడు ఏమైనా మాట్లాడినా, వేరే ఏమైనా మాట్లాడినా మేము వస్తాం సార్.
రైట్, ఒక్కోళ్ళు మాట్లాడరు.
ఈరోజు మన అగ్రహారం పాల కేంద్రంకు టౌన్ ప్లానింగ్ ఆఫీసరు మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీ, డిపిఓ గారు, తర్వాత ఇండస్ట్రీస్ వాళ్ళు వచ్చి మీకు పర్మిషన్ లేదని ఎటువంటి నోటీస్ ఇవ్వకుండానే పాల కేంద్ర పార్లరు మరియు మన ఎంసీసీ కూడా ప్లాంట్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనిపై ఎందుకంటే దాదాపు రోజు ఒక నలభై గ్రామాల నుంచి దాదాపు ఒక పదిహేను వందల మంది రైతుల నుంచి పాలు సేకరించడం జరుగుతుంది. ఆ విధంగా ఇది మీరు ఎటువంటి నోటీస్ లేకుండా మాకు ఇవ్వడం కరెక్ట్ కాదు సార్. మీకు పర్మిషన్ లేదంటే ఆల్రెడీ మేము సువర్ణ ఫుడ్స్ ఇండస్ట్రీస్ నుంచి కూడా మేము కొన్నాము. దాని నుంచి గ్రామ పంచాయతీ కూడా పర్మిషన్ కూడా తీసుకున్నాం. బ్లూ ప్రింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పినా కానీ కూడా ఎటువంటి నోటీస్ లేకుండా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఇటువంటిది దాదాపు నలభై గ్రామాల నుంచి దాదాపు ఒక పదిహేను వందల మంది పాల ఉత్పత్తిదారులు పాలు సప్లై చేస్తుండ్రు ఇక్కడికి. సాయంత్రం పాలు, రేపు మార్నింగ్ పాలు కూడా ఉండయి సార్, దానికి రైతులకు నష్టం జరుగుతుందన్నా కానీ రెండు వేల మూడులో స్థాపించినాం. రెండు వేల మూడులో స్థాపించిన తర్వాత ఇప్పుడు పర్మిషన్ లేదంటే ఆల్రెడీ మేము గ్రామ పంచాయతీ కూడా రెండు వేల పదిహేను నుంచి కూడా మ్యూటేషన్ చేయించుకొని దాని తర్వాత కూడా రెగ్యులర్గా కూడా హౌస్ ట్యాక్స్ కూడా చెల్లించడం జరుగుతుంది. మీకు పర్మిషన్ లేదా లేదంటే ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా అంటే పర్మిషన్ లేదు పర్మిషన్ లేదంటే గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఆ టీఎస్ ఐపాస్ అంటే టీఎస్ ఐపాస్ అప్పుడు ఎక్కడ గ్రామ పంచాయతీ పర్మిషన్ తోటే మన గ్రామ పంచాయతీలో కూడా హౌస్ ట్యాక్స్ కూడా చెల్లించడం జరుగుతుంది. రైతులకు కూడా పదిహేను వందల మంది పాలు రోజు ఒక పదివేల లీటర్ల పాలు సేకరించడం జరుగుతుంది. ఆ రైతుల పాలు కూడా నష్టం జరుగుతుంది. రాత్రి సేకరించిన పాలు, రేపు ఉదయం సేకరించిన పాలు కూడా ఇబ్బంది అవుతుందని తర్వాత కామారెడ్డి నుంచి కూడా పదివేల లీటర్ల ట్యాంక్ కూడా ఇక్కడ ట్యాంకర్ ద్వారా పాలు కరీంనగర్ పంపించడానికి రావడం జరిగింది. ట్యాంక్లో కూడా పాలు ట్యాంకులో లోడ్ చేసిన తర్వాత కూడా బయటకు పర్మిషన్ కూడా ఇవ్వకుండా ఈరోజు తీవ్రంగా ఇది నష్టపరిహారం రైతులు ఇది ఎందుకంటే ప్రతిపక్షానికి కూడా కాదు, ఎందుకంటే ఇది రైతుల సంస్థ, రైతుల గురించి ఆలోచించే ప్రజాప్రభుత్వం అన్నారు. ఎక్కడున్నది ప్రజాప్రభుత్వం ఉంటారు, రైతులకు కూడా అన్యాయం చేస్తున్నారు కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.